Andhra ప్రజలకు సినిమాలంటే పిచ్చి, హీరోలంటే చచ్చేంత ప్రేమ. వాళ్లను ఓన్ చేసుకుంటారు. తమ అభిమాన హీరో కోసం అన్నదానం, రక్తదానం చేయడానికి ముందుకొస్తారు. తమ ఫేవరెట్ స్టార్ను దేవుళ్లా ఆరాధిస్తారు. వారి కోసం ప్రాణాలైనా ఇస్తామంటారు. సినిమా అంటే అంత క్రేజున్న ఏపీలో రాజకీయాలు కూడా సినీ రంగులు పులుముకుంటున్నాయి. అధికార ప్రతిపక్షాలను ఎండగడుతూ తీసిన సినిమాలు పోటాపోటీగా రిలీజ్ అవుతున్నాయి. ఏ పార్టీకి సపోర్టుగా తీసిన మూవీ హిట్ అయితే ఆ పార్టీ జెండానే జనరల్ ఎలక్షన్స్లో రెపరెపలాడుతుందని ఎనలిస్టుల అంచనా. అవేంటో చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
వైఎస్ జగన్ రాజకీయ జీవితం ఆధారంగా సంచలన డైరెక్టర్ తీసిన వ్యూహం ఎట్టకేలకు రిలీజ్కు రెడీ అయ్యింది. తమ పార్టీని, అధినేతను అగౌరవపరిచే విధంగా సన్నివేశాలు ఉన్నాయని టీడీపీ లీడర్ల ఫిర్యాదుతో వ్యూహం రిలీజ్కు బ్రేకులు పడ్డాయి. అడ్డంకులు, అవాంతరాలు ఎదుర్కొని ఫిబ్రవరి 23న రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వ్యూహం విడుదలకు సిద్ధమైంది. అంతేకాదు, వారం గ్యాప్లోనే వ్యూహం సెకండ్ పార్ట్గా శపథం కూడా రిలీజ్కు సన్నాహాలు చేస్తున్నారు. ఈ రెండు సినిమాల ప్రభావం వైసీపీకి అనుకూలంగాను, టీడీపీ జనసేనకు ప్రతికూలంగాను ఉంటుందనేది టాక్. అయితే జగన్ అధికారంలోకి వచ్చాక వెలుగులోకి తీసుకువచ్చిన మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి రాజధాని ఫైల్స్ ద్వారా తెస్తున్నారు. ఈ మూవీలో జగన్ పాలనలో నిరంకుశత్వ ధోరణి అనే విధంగా చూపిస్తారనే ప్రచారం జరుగుతుంది. టీడీపీ శ్రేణులు, అమరావతి మద్దతుదారులు ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేశారు. కె రవిశంకర్ నిర్మాత కాగా భానుశంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ రాజధాని ఫైల్స్ మూవీ కరెక్ట్గా జనాల్లోకి వెళితే వైసీపీపై ప్రభావం చూపుతుందని కొందరి టాక్. అయితే రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనను రెవెన్యూ అధికారులు అడ్డుపడుతున్నారట. విజయవాడలోని ట్రెండ్ సెట్ మాల్లో ఈ సినిమా ప్రదర్శనను నిలిపేశారు. హైకోర్టు ఆదేశాలతో మూవీని ప్రదర్శించవద్దని నోటీసులిచ్చారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో సినిమా ప్రదర్శన నిలిపివేతపై రైతులు ధర్నాకు దిగారు. రామకృష్ణ థియేటర్ వద్ద టీడీపీ లీడర్లతో కలిసి రైతులు ఆందోళన చేపట్టారని సమాచారం. అయితే సినిమా నిలిపివేతపై ఉత్కంఠ కొనసాగుతుంది. మొత్తానికి ఈ సినిమా రిలీజ్ అయింది. ఇటీవల రిలీజ్ అయిన యాత్ర 2 మూవీ పొలిటికల్గా డిస్కషన్కు దారితీసింది. వైసీపీ అభిమానులు, సపోర్టర్స్ తమ లీడర్ జగన్ లైఫ్ గురించి కళ్లకు కట్టారని, బాగా చూపించారని చెప్పగా, టీడీపీ జనసేన సపోర్టర్స్ మాత్రం జగన్ పాత్రధారి డైలాగ్స్ను ట్రోలింగ్ చేశారు. అయితే గత ఎన్నికలకు ముందు వచ్చిన యాత్ర సినిమా వైసీపీకి బాగా హెల్ప్ అయిందని ప్రచారం జరిగింది. అంతకుముందు వర్మ తీసిన లక్ష్మీస్ ఎన్టీఆర్, అమ్మరాజ్యంలో కడప బిడ్డలు సినిమాలు టీడీపీకి వ్యతిరేకంగా వచ్చిన సినిమాలు అనడంలో సందేహమే లేదు. మరి ఇటీవల రిలీజ్ అయిన యాత్ర 2 రిలీజ్ కాబోతున్న వ్యూహం, శపథం సినిమాలు ఎంతవరకు ప్రభావం చూపుతాయి? అవి జగన్ విజయానికి బాటలు అవుతాయా లేదా? రాజధాని ఫైల్స్ వైసీపీ విజయానికి బ్రేకులు అవుతాయా అనే దానిపై మరికొన్ని రోజులు వెయిట్ చేయాలి. చూద్దాం రాజకీయాల్లో సినీ ఫైట్ ఏ విధంగా ఉండబోతోందో.
మనుషులు అండి.
మీరెవరు సార్?
క్లోజ్ చేశాను.
మీరెవరండి చెప్పండి, వెళ్ళమంటున్నారు కదా.
నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చాను.
మీరెవరు?
కోర్టు నేను విఆర్ఓని, శ్రీనివాస్ నా పేరు,
ఓకే, మీ పేరు? శ్రీనివాస్. ఎక్కడ ఉండేది మీరు?
పడమట.
ఓకే, దేనికి వెళ్ళాలండి?
సార్ కొద్దిగా రిక్వెస్ట్ సార్, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందండి, ఆఫ్ చేయమని వచ్చింది.
ఆర్డర్ కాపీ ఏదండి? ఆర్డర్ కాపీ ఇవ్వండి, చూపించండి.
మీరు అది క్లోజ్ చేయండి, నేను చూపిస్తా సార్.
ఆర్డర్ కాపీ చూపించండి మాస్టరు.
రండి సార్,
ఆర్డర్ కాపీ
ఇప్పుడు దాకా సినిమాలో అయ్యే
చూపిస్తా రండి సార్,
చూపించండి సార్.
చూపించారు.
చూపిస్తా రండి.
కాదండి, మేము డబ్బులు పెట్టి సినిమా టికెట్లు కొనుక్కున్నాం.
చూపించండి, చూపిస్తే ఆ తర్వాత మేము వెళ్తాం.
మేము ఎందుకు చూడకుండా ఉండాలి? కోర్టు ఆర్డర్ చూపించండి,
ఏ కోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చింది, ఎప్పుడు ఇచ్చింది అన్ని మాకు చదివి వినిపించండి, చూపించండి.
వినిపించండి ఒకసారి. మనం రికార్డెడ్ లో పెట్టి లైవ్లు అంటాం కదా.
అవన్నీ తెలిసిపోతున్నాయని ఆపిచ్చేసింది.
తీసుకురండి, ఆర్డర్ తీసుకురండి.
అమ్మా మీరు షో వేయండి అమ్మా, మీరు షో వేయండి.
ఆర్డర్ తీసుకొచ్చే వరకు షో వేయండి అమ్మా.
ఆర్డర్ తీసుకొచ్చే వరకు షో వేయండి.
ఆర్డర్ కాపీ తీసుకొచ్చండి.